హాయ్ అండి, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Shivaratri special sweet potato halwa ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికోసమని టూ లేదా త్రీ స్వీట్ పొటాటోస్ అయితే తీసుకోవాలి. దానిపైన ఉన్న స్కిన్ను అయితే ఇలా నీట్గా రిమూవ్ చేసుకొని పీసెస్ పీసెస్గా స్వీట్ పొటాటోని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ పొటాటోని మనం ఒక కుక్కర్లో పెట్టి ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. స్వీట్లో ఏదైనా సరే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. స్వీట్ పొటాటోస్ బాయిల్డ్ అయిన తర్వాత వాటిని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఇంతే అండి, మనం పప్పుని ప్రెస్ చేసే దాంతో ఇలా మెత్తగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, గీ ఉంటే గీ వేసుకోవచ్చండి. మన దగ్గర ప్రజెంట్ గీ లేదు కాబట్టి నేను ఆయిల్ వేస్తున్నాను. ఇలా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని అందులో మనం కొన్ని డ్రై నట్స్ వేసుకోవాలి. బాదం, జీడిపప్పు లాంటి కిస్మిస్ వేసుకొని కొంచెం లైట్గా వేపుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్ రెడిష్ కలర్లో వచ్చేంత వరకు మనం వీటిని హీట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక సపరేట్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని అవి కొంచెం వేడైన తర్వాత ఒక టీ స్పూన్ అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. స్వీట్ మనం తినేదాన్ని బట్టి ఉంటుంది, ఎక్కువ తినాలి కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ అయితే సరిపోతుంది.
చూసారు కదా, షుగర్ వాటర్లో ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా మరుగుతుంది. అప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోని అయితే వేసేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇలా ఇంకిపోతుంది. ఒక టూ మినిట్స్ ఉంటే స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఇలా ఒక టూ మినిట్స్ ఇలా పెట్టేసుకుంటే వాటర్ మొత్తం ఇంకిపోతాయి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.